Hi friends, welcome to our channel. ఇదేం ప్లేస్ రా బాబు, ఇదేంటి మైకులు పట్టుకుని జనం అనుకుంటున్నారా? ఇది హైదరాబాద్లోని కృష్ణకాంత్ పార్క్ అండి. ఇక్కడ ఈవినింగ్ అయ్యేసరికి యూట్యూబర్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటారన్నమాట. రకరకాల ఫ్రాంక్ వీడియోస్ చేస్తూ, అలాగే మనకి న్యూస్ ఛానల్స్ ఉంటాయి కదా యూట్యూబ్లో న్యూస్ ఛానల్స్, వాళ్ళు కూడా మైక్స్ పట్టుకుని ఇక్కడ ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఎంజాయ్ చేసే పార్క్ అన్నమాట ఇది. ఇక్కడ చూడండి, మనకి ముగ్గురు తాతయ్యలు చక్కగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు ఇక్కడ. అలాగే చిన్న పిల్లలు ఎంజాయ్ చేయడానికి వాళ్ళకి ప్లే ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా సరే చక్కగా కూర్చుని మాట్లాడుకోవడానికి విశాలమైన ప్లేసులు ఉంటాయన్నమాట. వయసులో పెద్దవాళ్ళు కూడా ఇలా పచ్చటి వాతావరణంలో కూర్చుని టైం స్పెండ్ చేయడానికైతే ఇది చక్కటి పార్క్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. మిగిలిన పార్కులు ఏమన్నా సరే ఇంత విశాలంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పచ్చని చెట్లతో ఎంతమంది అయినా సరే అలా కూర్చుని మాట్లాడుకునేలా ఉంటుందన్నమాట. ఇదొక పార్కా లేదంటే ఇదైనా అడవా అని చెప్పేసి అన్నట్టుగా ఉంటుంది. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట ఇక్కడికి వచ్చిన వాళ్ళు. మోస్ట్లీ ఏంటంటే ఎక్కువ పిల్లల్ని తీసుకుని వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగే మీకు తెలిసిందే కదా ఇంకెవరెవరైతే ఉంటారో, మనమైతే అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ చూడండి, మొత్తం అంతా కూడా చాలా విశాలంగా అయితే ఉంది పార్కు. అలా నడుస్తూ చక్కగా వాకింగ్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట ఈ పార్కులో. ఇక సండే, సాటర్డే ఇలాంటి వీకెండ్స్లో అయితే ఈ బెంచెస్ ఖాళీ ఉండవన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఖాళీగా కనిపించాయి కూర్చోవడానికి బెంచెస్. మామూలుగా అయితే ఇక సాటర్డే సండే వస్తే మనం కూర్చోవడానికి అసలు ఖాళీ ఉండదన్నమాట. ఇంకా పిల్లలైతే చెప్పుకోని అవసరం లేదు. 4 తర్వాత నుండి కూడా ప్లే ఏరియా అయితే మస్తు బిజీ ఉంటుందన్నమాట. నేనైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని.